Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు సంకష్ట చతుర్థి పూజ విధానం నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి.
ఈ గురువారం సంకష్ట చతుర్థి ఉందండి. సో మనము ఏదైనా పనుల్లో విఘ్నాలు అలాంటి సంకటాలు తొలగాలి అంటే వినాయకుడికి సంకష్ట చతుర్థి రోజున అష్టోత్తరాలతో గరికతో పూజ చేసి అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టి ఇంకా అరటిపండ్లు కూడా తప్పకుండా పెట్టాలండి వినాయకుడికి. ముడుపుని కూడా కడితే చాలా మంచిదండి. ముడుపు మనము మళ్ళీ వచ్చే సంకష్ట చతుర్థి లోపల కోరిక తీరినట్లయితే ఆ ముడుపు విప్పి ఆ బియ్యంతో ఉండ్రాలు తయారు చేయాలి.
ముడుపు ఎలా కట్టాలో కూడా ఈ వీడియోలో యాడ్ చేశానండి, చివరి వరకు చూడండి. నేను గరికతో ఇంకా తెల్ల జిల్లేడు పూలతో కూడా అర్చిస్తున్నాను వినాయకుడిని. మెయిన్గా వినాయకుడికి ఇష్టమైనవి ఏంటంటే తెల్ల జిల్లేడు పూలతో మాల, తెల్ల జిల్లేడు పూలతో అష్టోత్తరాలు కూడా పూజ చేయొచ్చు. ఇంకా గరిక, ఇంకా అటుకులు బెల్లం నైవేద్యంగా.
అష్టోత్తరాలతో పూజించిన తర్వాత ఎర్రటి పూలతో కూడా అర్చన చేయొచ్చండి. మనము అర్చన చేసిన తర్వాత సంకటనాశక గణపతి stotram అని ఉంటుంది, అది కూడా నేను యాడ్ చేస్తాను నా డిస్క్రిప్షన్లో. అది కనుక మీరు 3 కానీ 5 కానీ 9 కానీ 11 కానీ
అట్లా ఎన్నిసార్లైనా అనుకొని మీరు చదువుకోవచ్చు. ఒకవేళ ఈ సంకష్ట చతుర్థికి మీ కోరిక నెరవేరలేదు, మీరు ముడుపు కట్టిన సంకటాలు తొలగలేదు, కోరిక నెరవేరలేదు అనుకుంటే మళ్ళీ వచ్చిన సంకష్ట చతుర్థికి, వచ్చే నెల ఇంకొక సంకష్ట చతుర్థి వస్తుందండి. పౌర్ణమి అయిన నాలుగో రోజు, పౌర్ణమి అయిన చతుర్థికి సంకష్ట చతుర్థి అంటారు. ఆ రోజున మళ్ళీ అదే ముడుపుని ఆ వినాయకుడి దగ్గర ఉంచి మళ్ళీ మనం అష్టోత్తరాలతో పూజించి సేమ్ ఇప్పుడు ఎలా చేస్తున్నామో అలానే చేసి మన కోరికని నెరవేర్చు స్వామి అని కోరుకుంటే తప్పక నెరవేరుతుందండి. ఎర్రని మందార పువ్వు, గన్నేరు పూలు కూడా వినాయకుడికి చాలా ఇష్టం అండి. ఇప్పుడు ముడుపు ఎలా కట్టాలో చూపిస్తున్నాను. ఒక ఎర్రని వస్త్రం, జాకెట్ బట్ట తీసుకొని దానిలో 3 గుప్పెళ్ళు బియ్యం, 2 ఖర్జూర పండ్లు, 2 ఒక్కలు, 2 నాణ్యాలు వేసి ముడుపుని మనము కోరిక చెప్పుకుంటూ ముడివేయాలి. దీనిపైన మనము ఆకు ఒక్క పండు చేర్చి దేవుడి దగ్గర ఉంచాలి. ఆకులు, పండ్లు, తాంబూలము మనము ముడుపులో కడితే అవి నెల రోజుల వరకు ఉంచాల్సి వస్తుంది కాబట్టి లోపల పెట్టొద్దండి. బియ్యం కూడా సన్నటి మనం రోజు తినే బియ్యంని ఉంచాలండి ముడుపులో ఎప్పుడైనా. ఎందుకంటే
వేరే ఏ బియ్యం అయినా ఇప్పుడు రేషన్ బియ్యం అలాంటివి ఉంటాయి కదా, అవి
తొందరగా పురుగొస్తాయి. అందుకనే మనం సన్న బియ్యంనే వాడాలి ఎప్పుడైనా. అయితే ముడుపు కట్టిన తర్వాత నేను చూపించినట్టుగా పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి స్వామివారికి మన కోరిక ఏదున్నా అది చెప్పాలి. ముడుపు ఏ టైంలో కట్టాలి అనేది కూడా చాలామందికి సందేహం అండి. చవితి తిథి ఒకవేళ పొద్దున్నుంటే పొద్దున్నే కట్టొచ్చు, లేకపోతే సాయంత్రం వరకు. అసలు సంకష్ట చతుర్థి ఎప్పుడైనా చంద్రోదయానికి చవితి తిథి ఉన్నప్పుడే మనం జరిపిస్తాము. అలాంటప్పుడు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకొని సాయంత్రం ముడుపు కట్టాల్సి ఉంటుంది. లేదు నేను ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు ఒక పొద్దు భోజనం చేయొచ్చండి. చదువుకునే వాళ్ళు, ఉద్యోగస్తులు, ఇప్పుడు వేరే ఊరు వెళ్ళి ఉద్యోగం చేసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ సంకష్ట చతుర్థి వచ్చిన రోజున మనము వాళ్ళకి ఎటువంటి పూజ గదులు అట్లాంటివి ఉండవు కాబట్టి వినాయకుడిని మనసులో తలుచుకొని ఈ సంకష్ట నాశక స్తోత్రాన్ని చదువుకొని స్వామి అష్టోత్తరాల్ని చదువుకొని అరటిపండుని వినాయకుడికి నైవేద్యం పెట్టి గుంజలు తీసిన ఆ సంకటాలన్నీ తొలగిస్తాడండి vinayakudu. సంకటాలంటే ఎలా వస్తాయా అని కూడా మనకి డౌట్ వస్తుంది. ఇప్పుడు మనము చదువుకుంటే అన్నీ చదువుకొనే వెళ్తాము. చదువుకునే పిల్లలైతే వాళ్ళు రాసేటప్పుడు ఆ సమయానికి అవి గుర్తురావు. అలాంటప్పుడు వినాయకుడిని ఈ సంకష్ట చతుర్థి నాడు పూజ చేస్తే మనకి అలాంటి సంకటాలన్నీ తొలగిపోయి మనం ఏదైతే చదువుకుంటామో అదన్నీ గుర్తుండేలా చేస్తాడండి vinayakudu. అలానే ఉద్యోగానికి ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా మనం సెలెక్ట్ అయ్యే వరకు చాలా సంకటాలు జరుగుతూ ఉంటాయండి. అలాంటి సంకటాలు ఏ విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడే మనల్ని కాపాడతాడు. ఈ గురువారం రోజున సంకష్ట చతుర్థి అండి. ఆ రోజున అందరూ నేను చెప్పిన విధంగా పూజించుకుంటే ఆ vinayakudu అన్నీ మన దినచర్యలో ఇప్పుడు మీరు మీకు ఏ కోరిక స్పెషల్గా లేదనుకున్నా కూడా మీరు పూజించుకుంటే మనకి తెలియని సంకటాలు కూడా చాలా వరకు వస్తుంటాయి. అవన్నీ కూడా తొలగిపోతాయండి. చాలామంది ప్రతి సంవత్సరంలో ఉన్న 12 సంకష్ట చతుర్థులు చేస్తా అని కూడా మొక్కుకుంటారు. అలా కుదరని వాళ్ళు 3 వారాలు, 5 వారాలు కూడా చేస్తారు. ఇప్పుడు నేను చూపించిన పూజ మీరు ముడుపు కట్టేటప్పుడే ఇన్ని వారాలు చేస్తానని కూడా అనుకొని చేయొచ్చు. ఒకవేళ 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు అలాగా. అలానే 5 సార్లు సంకటనాశక స్తోత్రాన్ని 5 సార్లు, 7 సార్లు, 9 సార్లు కూడా చదువుకోవచ్చు. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.